మిత్రులకు నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ మీకు పరిచయం చేయబోయే సినిమా డెబ్భై ఏళ్ల నాటి సినిమా. అవునండి, పంతొమ్మిది వందల యాభై ఐదు జనవరి పన్నెండున విడుదలైంది మిస్సమ్మ చిత్రం. రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండవ తేదీ నాటికి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మిస్సమ్మ విజయ ప్రొడక్షన్స్ వారి చిత్రం. అంటే విజయ ప్రొడక్షన్స్ అనగానే గుర్తుకొచ్చేది నాగిరెడ్డి చక్రపాణిల ద్వయం. ఎల్వి ప్రసాద్ దర్శకత్వం వహించారు. అంతకుముందు ఆయన పెళ్లి చేసి చూడు చిత్రాన్ని కూడా దర్శకత్వం వహించారు. షావుకార్కి అంతకుముందు దర్శకత్వం వహించారు. పెళ్లి చేసి చూడు కూడా బైలింగేలే, కానీ మిస్సమ్మ చిత్రం ప్రత్యేకత ఏమిటంటే నటీనటులు విడివిడిగా, అంటే తెలుగు నటులు వేరు, తమిళ నటులు వేరు, ఆ విధంగా తీయటం వల్ల కొంత జాప్యం జరిగింది సినిమాలో. దాంతోపాటుగా మీ అందరికీ తెలిసిన విషయాన్ని మళ్ళీ గుర్తు చేస్తాను. మిస్సమ్మలో సావిత్రి వేసినటువంటి పాత్రని మొదటగా అనుకున్నది, కొంత భాగం షూట్ చేసింది భానుమతి గారితో. అయితే భానుమతి గారు ఒక శ్రావణ శుక్రవారం నాడు పొద్దున్నే షూటింగ్ రాకుండా మధ్యాహ్నం రావటంతో నొచ్చుకున్న చక్రపాణి గారు కోపం వస్తే భానుమతి గారు క్షమాపణ చెప్పడానికి కూడా ఆవిడ ఒప్పుకోలేదు. ఆవిడ వాదన ఏమిటంటే, నేను ఆల్రెడీ మీకు మధ్యాహ్నం వస్తాను అని చెప్పి లెటర్ ఇచ్చాను కాబట్టి నేను క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదని ఆవిడ వాదించారు. ఆ లెటర్ మాకు అందలేదు కాబట్టి మాకు తెలియదని చక్రపాణి వాదించారు. చివరికి ఆ లెటర్ బయటపడింది. తర్వాత నాగిరెడ్డి రాజీ కూర్చే ప్రయత్నం చేశారు, కానీ అది కుదరలేదు. అప్పటి వరకు సీత అంటే ఈ సినిమాలో మరో పాత్ర సీతకు సావిత్రిని అనుకున్నారు. ఆ వేషాన్ని మార్చి సావిత్రికి ప్రధాన పాత్ర అంటే ఈ మేరీగా లేదంటే మహాలక్ష్మి పాత్రకి ఇచ్చారు. సీత పాత్రకు జమునని ఎంపిక చేశారు. అదొకటి. మరో విశేషం ఏమిటంటే ఈ సినిమాలో ఘంటసాల ఒక్క పాట కూడా పాడలేదు. అది ఆశ్చర్యం కలిగిస్తుంది. పెళ్లి చేసి చూడికి సంగీత దర్శకత్వం వహించిన ఘంటసాల ఈ సినిమాలో ఏ విధంగానూ పాలు పంచుకోలేదు. సంగీతం మాత్రం రాజేశ్వరరావు సమకూర్చారు. ఇక సినిమా కథలోకి మనం వెళ్తే, అప్పాపురం జమీందార్ గోపాలం తన పెద్ద కూతురు మహాలక్ష్మిని కాకినాడ తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు తప్పిపోతుంది ఆ అమ్మాయి. దాంతో ఆ అమ్మాయి ఏమైపోయిందని వెతుకుతారు కానీ దొరకదు. ఆ అమ్మాయి జ్ఞాపకం కోసమో మెమరీ కోసమో ఒక స్కూల్ స్టార్ట్ చేస్తారు. ఆ స్కూల్ని మేనేజ్ చేసేది ఈ గోపాలం మేనల్లుడు కమ్ డిటెక్టివ్ అయినటువంటి ఏకే రాజు.
దాంతోపాటుగా పంతులని మరొక ఉపాధ్యాయుడు ఉంటాడు. అతనేమో ఆయుర్వేద మాత్రలు గుళికలన్నీ పిల్లలతోటి తయారు చేస్తూ ఉంటాడు. ఈ రకంగా ఒక మిస్మేనేజ్మెంట్ జరుగుతున్నప్పుడు గోపాలం బయట వాళ్ళని పిలిపించి ఆ స్కూల్ నడపాలి అనుకుని పత్రికా ప్రకటన ఇస్తాడు. కట్ చేస్తే నిరుద్యోగులుగా ఉన్నటువంటి ఎన్ ఎంటి రామారావు, ఎన్టీ రామారావుని ఎంటి రామారావు అన్నారు. అలాగే మేరీ, అంటే పాత్రలు పోషించిందేమో ఎన్టీ రామారావు సావిత్రి అన్న సినిమా పేర్లను తలుచుకుంటే ఎంటి రామారావు అలాగే మేరీ వాళ్ళు అప్లై చేద్దాం అనుకుంటారు. అయితే ఒక కండిషన్ ఏమిటంటే భార్యాభర్తలైనటువంటి గ్రాడ్యుయేట్లు మాత్రమే అప్లై చేయాలి అనేటువంటి ఒక నిబంధన అయితే పెడతారు. సో మొత్తానికి వాళ్ళిద్దరూ పార్కులో కలుసుకుంటారు, కొంత స్నేహం ఏర్పడుతుంది. ఆ సమయంలో ఈ పాత్ర హీరో పాత్ర ఎంటి రామారావు ప్రపోజ్ చేస్తాడు, మన ఇద్దరం ఎవరికి వాళ్ళ విడిగా ఉన్నా రైల్లో ప్రయాణించే ప్రయాణికులు మాత్రమే ఆ ఉద్యోగం చేస్తాం, తర్వాత మీ దారి మీది, నా దారి నాది అని చెప్తాడు. ముందు ససేమిరా అన్న మేరీ తర్వాత ఒప్పుకుంటుంది. ఈ ఎంటి రామారావుకి దేవయ్య అనేటువంటి ఒక శిష్యుడు కమ్ ఫ్రెండ్ ఉంటాడు. అతను తైలం అనే పేరుతోటి మనల్ని నవ్విస్తూ ఉంటాడు. ధర్మం చేయండి బాబు అనేటువంటి పాట గుర్తుంటుంది. రేలంగి ఆ పాత్ర పోషించారు. మధ్యలో విలన్ లాంటి డేవిడ్ ఉంటాడు. ఆ డేవిడు ఈ మేరీ చదువుకోవటానికి మేరీ తల్లిదండ్రులకి రుణం ఇస్తాడు. అప్పు తెచ్చండి, లేకపోతే నాకు మేరీనిచ్చి పెళ్లి చేయండి అని చెప్పి వెంట పడుతూ ఉంటాడు. సో మొత్తానికి ఈ ఎంటి రామారావు మేరీలు దంపతులుగా అప్పాపురం వస్తారు. స్కూల్లో టీచర్లుగా పనిచేస్తూ ఉంటారు. గోపాలం కూతురు సీత, తనకి సంగీత పాఠాలు నేర్పుతూ ఉంటాడు ఎంటి రామారావు. అయితే సీత చాలా చిన్నపిల్ల, అల్లరి పిల్ల. అట్లా స్లోగా వీళ్ళిద్దరి మధ్య విడివిడిగా ఉన్నా కూడా ఒక బంధం అనేది మొదలవుతుంది ఎంటి రామారావు మేరీల మధ్య. ఆ బంధం ఏర్పడుతుంటే అలాగే ఈ గోప జమీందార్ గోపాలం అతని భార్య వీళ్ళిద్దరూ తమ కూతురు అల్లుడు అన్నంతగా వాళ్ళని ప్రేమిస్తూ ఉంటారు. అది కొంచెం మేరీ ఇబ్బంది పడుతూ ఉంటుంది. కానీ మేరీ మేరీగా అక్కడ పరిచయం అవుతుంది కదా, వేరే పేరుతో ఉంటుంది. ఈలోగా ఈ ఏకే రాజు ఎవరైతే డిటెక్టివ్ ఉంటాడో అతను పరిశోధన చేస్తూ ఉంటాడు. అతనికి అసిస్టెంట్ గోవిందం అని, అతను బాలకృష్ణ, కమెడియన్ బాలకృష్ణ ఆ పాత్ర పోషించాడు.
ఈలోగా ఏమవుతుందంటే మధ్యలో అతను పెళ్ళైనట్టు తర్వాత ఒక సీమంతం తరపున రకరకాల దృశ్యాలు వస్తూ ఉంటాయి. ఉదాహరణ తర్వాత ఒకటి కొంత అపో అపోహలు అపార్థాలు ఏర్పడతాయి. ఈలోగా మేరీని పెంచినటువంటి తల్లిదండ్రులు మేరీని వెతుక్కుంటూ వస్తారు. మేరీకి సీమంతం కూడా నిర్వహిస్తారు. ఆ సీమంతం నిర్వహించినప్పుడు ఒక పాట ఉంటుంది. ఆ పాటలో చేసేటువంటి అలంకరణ కానీ మిగిలిన అంశాలకి మేరీ చాలా ఇబ్బంది పడుతుంది. అద్భుతంగా సావిత్రి గారు అభినయిస్తారు. చివరికి మేరీ మహాలక్ష్మి అని చెప్పి ఎలా తెలుస్తుంది అనేది కథాంశం. సో ఇందులో డ్రామాలు రకరకాల అంశాలు మనకి కనిపిస్తాయి. ఇది కథాంశంగా మిస్సమ్మ. ఇందులో మనకి అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఆ రోజుల్లో కూడా నిరుద్యోగం ఉంది, ఆ రోజుల్లో అవినీతి ఉంది, ఆ రోజుల్లో కూడా అంటే వివిధ మతాల్లో ఆచారాలు ఎలా ఉంటాయి, వర్షిపింగ్ ఎలా ఉంటుంది అనేది కూడా ఇవన్నీ అంశాలు చూపిస్తారు ఎల్వి ప్రసాద్. ఎల్వి ప్రసాద్ ఆయన బాంబేలో ఉన్నప్పుడు ఆయన ఒక ఒక దర్జీ మిత్రుడు ఆయనకు ఉండేవాడు, ఆయన ముస్లిం. అలా ఇంటర్ఫెయిత్ ఆయనతోటి ఈయన చాలా సన్నిహిత సంబంధాలు ఉండేవి ఎల్వి ప్రసాద్ గారికి. అందుకని ఇద్దరి మతాల మధ్య వారికి ఉండేటువంటి అనుబంధం ఏదో ఈ సినిమాలో ఆయన పెట్టారు. వీటన్నిటికీ మించి ఈ సినిమా కథ ఏమిటి అనుకున్నారు? రవీంద్ర మైత్ర అనేటువంటి ఒక బెంగాలీ రైటర్ రాసినటువంటి ఒక నాటిక, హాస్య నాటిక. ఆ నాటికని సినిమాగా వంచారు. అంటే ఆ నాటికని కథగా రాశారు చక్రపాణి, ఆ నాటికనే సినిమాగా అడాప్ట్ చేసుకున్నారు. ఇది మిస్సమ్మ కథాంశం. ఆ నాటిక పేరు మన్మోయి గర్ల్స్ హై స్కూల్. దాన్ని తెలుగులో మిస్సమ్మగా అడాప్ట్ చేశారు. నిజంగా చెప్పాలంటే ఈ సినిమా పేరుకు తగ్గట్టుగానే సినిమా అంతా నడిపించింది సావిత్రి. ఆవిడ చుట్టూనే కథ తిరుగుతుంది, ఆవిడ అద్భుతంగా పోషించారు. దేవదాస్ నుంచి ఒక ట్రాన్స్ఫర్మేషను మిస్సమ్మలో మనకి సావిత్రిలో మనం చూస్తాం. అందులో ఎంతో ఒక విషాదాన్ని మోస్తుంటే ఇందులో చిరుబుర్లాడటం, విసుక్కోవటం ఇవన్నీ సావిత్రిలో సావిత్రి పాత్రలో మనం చూస్తాం. ఎంత కాదన్నా కొంత భానుమతిని నటన సావిత్రిలో కనపడటం ఒక విశేషం. ఇక ఈ సినిమాకి మాటలు రాసింది పింగళి నాగేంద్రరావు గారు, అలాగే సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు. ఎస్ రాజేశ్వరరావు గారు తర్వాత మళ్ళీ మాయాబజార్ కూడా కొంత చేశారు. ఈ సినిమాకి అద్భుతమైనటువంటి సంగీతం, ఎన్ని పాటలు అన్ని పాటలు సూపర్ డూపర్ హిట్ పాటలు. ఈ రోజుకి కూడా ఒక అద్భుతమైనటువంటి రీ రికార్డింగ్ మనకు కనిపిస్తుంది. మార్కస్ బారట్లే ఛాయాగ్రహణం నిజంగానే నలుపు తెలుపు చిత్రాల్లో ఉండేటువంటి అందం అంతా మార్కస్ బారట్లే ఆ ఛాయాగ్రహణం నెరపినప్పుడు తప్పకుండా మనకు కనిపిస్తుంది. అలాగే మా గోఖలే, కళాధర్ వీళ్ళిద్దరూ ఆర్ట్ దర్శకులు, జంబులింగం గారేమో ఎడిటర్. వీళ్ళందరి ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రొఫెషనల్ వర్క్ అనేది మనకి మిస్సమ్మ చిత్రంలో కనిపిస్తుంది. మిస్సమ్మ చిత్రంలో రామారావు కూడా, ఎన్టీఆర్ కూడా చాలా అందంగా ఉంటాడు ఆయన. ముఖ్యంగా ఏమిటో ఈ మాయ అనేటువంటి పాటలో ఎన్టీఆర్ మనకి ఒక చేత్తో సిగరెట్ తాగుతూ ఒక సైడ్ నుంచి ఒక అద్భుతమైన పోజ్ మనకు కనిపిస్తుంది. చాలా బాగుంటుంది ఆయన అభినయం కానీ ఆయన అందం అంతా కూడా అందం అంతా కూడా ఈ సినిమాలో మనం చూడొచ్చు. పాటలు అన్ని పాటలు ఎంత హిట్టు. తైలం అనేటువంటి మాట ముందర చెప్పే కదా, చాలా పాపులర్ చేశారు పింగళి. పెద్దానికి రేలంగి పాత్ర చేత తైలం అనేటువంటి మాటను పలికించి, తైలం అంటే డబ్బిమ్మని చెప్పటం, తర్వాత కాలంలో తైలం ఉందా అనేటువంటిది చాలా ఒక నానుడిగా మారింది. ఇక పింగళి రాసిన పాటల్లో ఆడువారి మాటలకు అర్థాలు వేరులేనటువంటి పాట చివరికి ఆ ఒక్క పల్లవి అనేది ఒక జాతీయంగా ఒక నానుడిగా అందరి నాలుకలపై ఇప్పటికీ వినిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మనం దాని రీమిక్స్ మనం చూసాం. ఆ మణిశర్మ చేసినటువంటి ఆ పాట మనం రీమిక్స్ మనం చూసాం. ఇలా మిస్సమ్మ చిత్రం బైలింగల్ అని చెప్పాం కదా, తెలుగులో జనవరి పన్నెండున వస్తే రెండు రోజుల తర్వాత తమిళంలో వచ్చింది. పాటలు మనం చూసినట్లయితే ఏం రాదా ఈ సినిమా అన్ని పాటలు చాలా బాగా పాడారు. ముఖ్యంగా బృందావతి అందరిది గోవిందుడు అందరి వాడేలి అనేటువంటి పాట, ఏమిటో ఈ మాయ ఓ చల్లని రాజా వెన్నెల రాజా అనేటువంటి పాట లీలా అద్భుతంగా పాడారు. రావోయి చందమామ మావింత గాథ వినుమ, ఇది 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 లీలా పాడారు ఈ పాట. ధర్మం చేయి బాబు కానీ ధర్మం చేయి బాబు రేలంగి పాడారు. కానీ మనకి నేపథ్య గాయకుల పేర్లు రేలంగి పేరు మనకు కనపడదు యాక్చువల్గా. కరుణించి మేరీ మాత అనేటువంటి పాట కూడా చాలా బాగుంటుంది, ఆ పాట కూడా ఇందులో ఉంది. ఈ నవనవాభ్యుదయ విశాల సృష్టిలో చిత్రములన్నీ నావేలేని ఎన్టీఆర్ పాడతారు. చిన్న సాకి లాంటి పాట, అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రీ జానకి దేవి సీమంతము అదరైనటువంటి పాట, ఒక సీమంత పాటని ఎంత బాగా తీశారు కదా అని చెప్పి అనిపిస్తుంది. ఈ చిత్రంలో ఇంకొక విశేషం ఏంటంటే పి సుశీల గారు మొదలు పాడిన పాట దొంగరావుల్లో అనురాగము విరిసేన అనేటువంటి పాట. కానీ ఆ పాట విని చక్రపాణి గారికి సుశీల్ గారి గొంతు ఎంతో నచ్చి ఇందులో రెండు పాటలు పాడించారు. ఒకటేమో బాధలరా మదన అనేటువంటి జావలి ఉంది, మరొకటేమో బృందావనది అందరి గోవిందుడు అందరి వాడలే. ఈ రెండు పాటలు అయితే అంటే మనకి దొంగరావుడు చిత్రం కన్నా కూడా ముందు విడుదలైనటువంటి చిత్రం మిస్సమ్మ. ఈ మిస్సమ్మ రెండు భాషల్లో బాగా విజయంతో అయిన తర్వాత మిస్ మేరీ కింద పంతొమ్మిది వందల యాభై ఏడులో హిందీలో తీశారు. దాన్ని కూడా ఎల్వి ప్రసాద్ దర్శకత్వం వహించారు.
యాక్చువల్గా నాగిరెడ్డి గారు ఆ కండిషన్ పెడతారు, ఏం ఏఎం వాళ్ళు ఏబిఎం వాళ్ళు ఆ సినిమా తీసినప్పుడు మీరు ప్రసాద్ గారి చేతే ఈ సినిమాకి మీరు దర్శకత్వం వహి బాధ్యతలు ఆయనకు అప్పగించాలని చెప్పి చెప్పారు చెప్పారంటే వాళ్ళు ఒప్పుకుని చేయించారు. అది కూడా బాగా హిట్ అయింది. ఇంకో విచిత్రం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇదే కథని కాస్త మార్చి ఈ పెళ్ళైన వాళ్లే ఒక ఆఫీసులో పనిచేయటం అనేటువంటి ఈ కాన్సెప్ట్ని మళ్ళీ తీసుకుని పెళ్లి పుస్తకం చిత్రం తీశారు. దానికి ముల్లపూడి రావికొండలరావు ఆ స్క్రిప్ట్ని అల్లారు. ఆశ్చర్యంగా ఉంటుంది, ఒకే సినిమా రకరకాలుగా. ఇదే మళ్ళీ మరాఠీలో ఈ సినిమా విడుదలైంది. మిస్సమ్మ పేరుతో ఇంకో సినిమా రెండు వేలలో వచ్చింది, అది శివాజీ నటించినటువంటి సినిమా. ఇట్లా మిస్సమ్మ సినిమా వచ్చి డెబ్భై ఏళ్ళైనా సరే ఈనాటికి ఆ తరం వాళ్లే కాదు ఈ తరం వాళ్ళని కూడా ఆదరిస్తూ ఉంటుంది. ఇందులో నాగేశ్వరరావు గారు డిటెక్టివ్ కమ్ మేనల్గా నటిస్తాడు. అందులో మీకు మీరే మాకు మేమే ఎందుకు ఈ రుస రుస అనేటువంటి గమ్మత్తైన హాస్యాన్ని ఆయన పండిస్తారు. ఆయనకి ఆయనకి హాస్య నటుడు బాలకృష్ణ ఆయన అసిస్టెంట్గా ఉంటారు. అలాగే రమణారెడ్డి గారు ఆయన నడక కానీ ఆయన మేనరిజమ్స్ కానీ అద్భుతంగా కనిపిస్తాయి. అంటే ఈ సినిమాలో రేలంగిను రమణారెడ్డి గారు పక్క లారెల్ హార్డీ కాంబినేషన్ అంటారు. ఎదురెదురు సీన్స్ తక్కువగా ఉన్నాయి కానీ ఇద్దరు ఎవరికి వాళ్ళు అద్భుతంగా నటించినటువంటి చిత్రం మిస్సమ్మ. అలా మిస్సమ్మ విజయవాడకి ఒక గొప్ప పేరుని తీసుకొస్తే సావిత్రికి స్టార్డమ్ని ఇచ్చింది. సావిత్రి ఒక గొప్ప అద్భుతమైనటువంటి నటిగా దేవదాస్ నుంచి ఒక గొప్ప ట్రాన్స్ఫర్మేషను మనం సావిత్రిలో చూస్తాం. అలాగే ట్రాజడీ కింగ్గా కింగ్గా అక్కినేని దేవదాసులు నటిస్తే ఈ సినిమాలో ఒక కామిక్ టైమింగ్తో ఒక డిటెక్టివ్గా నటించడం కానీ, అలాగే ఋష్యేంద్రమణి ఎస్వీఆర్ దంపతులుగా వాళ్ళు నటించి నిజమైన దంపతుల వీళ్ళన్నంత బాగా ఎస్వి రంగారావు గారు మాటల కన్నా కూడా ఆయన ముఖ కవలికలు ఎక్స్ప్రెషన్స్ తోటి మనల్ని అద్భుతంగా, అంటే కూతురు అల్లుడు అనుకుని వాళ్ళు చేసేటువంటి వాళ్ళు వీళ్ళిద్దరూ మన ఇంట్లో ఉంటే వాళ్ళు ఎంత ఆనందాన్ని వాళ్ళు అనుభవిస్తారు అనేది చాలా అద్భుతంగా మనకు కనిపిస్తుంది. ఇలా ఆల్మోస్ట్ ప్రతి పాత్ర పాల్ మిస్సెస్ పాల్ ఈ పాత్రలు పోషించిన ఇద్దరు కూడా తమిళ యాక్టర్లు. అందులో తమిళంలో వేసిన వాళ్ళే తెలుగులోనే వేశారు వాళ్ళు మాత్రం. అయితే చివరికి విచిత్రం ఏంటంటే మధ్య మధ్య మనకు కనిపిస్తుంది, సావిత్రి చోట మీరు చర్చికి వెళ్తారంటే చర్చ ఏమిటంటే గుడి మసీదు అన్నిటికి వెళ్తారని చెప్పడం. ఇట్లా చాలా హాస్య సంభాషణలు అనేకం మనకి ఈ సినిమాలో కనిపిస్తాయి. సినిమాకి మా అమ్మాయిని అని ఆపేస్తారు, మా అమ్మాయిని పేరు ఏమిటంటే అని చెప్పిన అలా అందరూ చెప్తారు, పేరు ఏమిటంటే పేరు ఏమిటంటే అంటే చివరికి మేరీ మహాలక్ష్మి అని చెప్పకుండా అలా దర్శకుడు అట్లా ఒక డౌట్ కాదు కానీ ఒక సస్పెన్స్ ఎండ్ చేసినట్టుగా చివరికి అమ్ కన్నది మేమైనా పెంచింది మీరు అనేటువంటి ఒక పరస్పర గౌరవం ఉండటం, లేదంటే పరస్పర అభిమానం ఆ రోజుల్లో ఎలా ఉండేది అనేది మిస్సమ్మ చిత్రం చాలా అద్భుతంగా చూపిస్తుంది. సో ఈనాటికి డెబ్భై ఏళ్ళై విడుదలైనా కూడా చక్కటి ప్రింట్, చక్కటి ప్రింట్, చక్కటి సంభాషణలు, చక్కటి సంగీతం. రాజేశ్వరరావు గారి నేపథ్య సంగీతంలో వీణ, ఫ్లూట్తో పాటు క్లారినెట్ అద్భుతంగా మనకి వినిపిస్తుంది. నాకు తెలిసి రాజేశ్వరరావు గారు చేసినటువంటి ఒక బెస్ట్ మ్యూజికల్గా మనం మిస్సమ్మని చెప్పుకోవచ్చు. సావిత్రి నటనగా ఒక పరాకాష్ఠగా మిస్సమ్మని చెప్పుకోవచ్చు. అంటే ఒక హాస్యనటుడు సినిమాని ఎలా ఎలివేట్ చేస్తాడో అనేది రేలంగి పాత్ర ద్వారా మనకి మిస్సమ్మ చూపిస్తుంది. అలా ఎన్నో ప్రత్యేకతలు కలిగిన మిస్సమ్మ డెబ్భై ఏళ్ళు పూర్తి చేసిన సందర్భంగా ఇవి మిస్సమ్మ చిత్ర విశేషాలు. తప్పకుండా మీరు చూడండి. ఈ ఈ సినిమా యూట్యూబ్లో అందుబాటులో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.